హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో డిసెంబర్ లో తీసానమాట. టైం లేక పోస్ట్ చేయలేదు. సో మా ఇంటిని మళ్ళీ కొత్తగా మార్చేయబోతున్నాం. కొత్త ఇల్లు కట్టుకోవాలి పెద్దగా అని ఆశ అయితే ఉంది, కానీ కట్టుకోలేని పరిస్థితి అనమాట. సో ఉన్న ఇంటినే కొత్తగా మళ్ళీ మార్చేయబోతున్నాం. ఇప్పుడేమో ఇల్లు చూడ్డానికి బానే ఉంది కదా, మళ్ళీ ఎందుకు మారుస్తున్నాం, ఏంటి ఈ చేంజెస్ ఎందుకు చేస్తున్నాం మా ఇంటికి అనేది తెలియాలంటే తప్పకుండా మీరు ఈ వీడియో పూర్తిగా చూడాలి, అప్పుడు మీకు అర్థమవుతుంది అనమాట. సో ఎందుకు ఏంటి అనేది ఖచ్చితంగా చెప్తా. అంతకంటే ముందు ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చూస్తున్న వాళ్ళు ఫస్ట్ తోనే లైక్ ఇచ్చేసి వీడియో మొత్తం చూస్తారు కదా, అలా ఎప్పుడు చూడకండి. మీరు ఫస్టే లైక్ ఇవ్వడం వలన అలా యూట్యూబ్ అయితే అర్థం కాదనమాట, ఏదో మనమే ఓన్ గా చూసుకొని వీడియోస్ ని లైక్ ఇస్తున్నారు అనుకునేసి ఆ లైక్ అనేది తీసేస్తారంట. సో మీరు కొంచెం ఒక నిమిషమో లేదు 2 నిమిషాలు చూసిన తర్వాత లైక్ ఇవ్వండి నచ్చితే. సో ముందే లైక్ ఇచ్చి చూడకండి. సో ఇది నా రిక్వెస్ట్ అనమాట. And thank you so much, నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తూ పాజిటివ్ కామెంట్స్ పెట్టి నాకు ఎంతో ధైర్యం చెప్తున్న ప్రతి ఒక్కరికి నిజంగా చాలా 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 కృతజ్ఞతలు. అండ్ ఇప్పుడు మెయిన్ వీడియోకి అయితే వచ్చేద్దాం అనమాట. ఫస్ట్ అయితే ఇంటి ముందర పందిరి మొత్తం తీసేస్తున్నాం. ఈ పందిరి మా తమ్ముడు పెళ్లికి వేసిందనమాట. ఈ ఇంటికి పెయింట్ కూడా మా తమ్ముడు పెళ్లికి వేసిందే. కానీ ఈ మధ్య రోజు వర్షాలు పడడం వల్ల చూడండి కింద కూడా ఇంకా ఎంత తేమ ఉందో. వర్షాలు పడడం వల్ల మొత్తం పాచి కట్టుకుపోయింది, గోడలు గాని కింద గార గాని. ఇంకా మా ఇంటి బయట మొత్తం మట్టే ఉంటది కాబట్టి ఇంకా చూడాల్సిన అవసరమే లేదు. మొత్తం తేమ తేమగా చాలా పాడైపోయింది అనమాట ఇంటి ముందరంతా కూడా. అండ్ ఇక్కడ చూసారా, మనీ ప్లాంట్ కూడా నాటినాం, అది బాగా పెరిగింది వర్షానికి. ఇది ఇక్కడ నుంచి తీసేద్దాం అనుకున్నాం, కానీ ఇక్కడే గోడ కట్టిన తర్వాత ఇక్కడే పెట్టుకుందాం, ఇంటి మీద అల్లిస్తే బాగుంటది అని అలాగే పెట్టాము తీయకుండా. ఇంకా ఇంటి ముందర ఉండే పందిరంతా తీసేస్తున్నాం అనమాట. ఈ రోజు అయితే మేస్త్రీలు వస్తారనేసి. ఇంతకు ఇంటి పని ఏం చేయిస్తున్నాము ఏంటి అనేది చాలా మందికి డౌట్ ఉంటది కాబట్టి ఎప్పుడైతే చెప్పేస్తాను అనమాట. ఫస్ట్ అయితే పంది తీసేసాం కదా, పంది తీసేసి ఆ ప్లేస్ లో రేకులు వేద్దాం అనుకుంటున్నాం. అండ్ కింద కూడా మొత్తం మట్టి కాబట్టి మా ఇంటి ముందర మొత్తం గార కూడా పగిలిపోయింది కదా, గార కూడా వేపిద్దాం అనుకుంటున్నాము. ఈ ఆలోచన ఎందుకు వచ్చింది, ఇప్పుడు ఎందుకు చేయిస్తున్నాము అంటే ముఖ్యంగా దీనికి కారణం మా చిట్టి తల్లి, నా మేనకోడలు అనమాట. సో మా చిట్టి తల్లి పెద్దగా అయిన తర్వాత కొంచెం ఆడుకోవాలి కదా, ఇంటి ముందర మొత్తం మట్టి ఉంది, గార కూడా సరిగా లేదు, అందుకోసమే మంచిగా గార కట్టిస్తే తను ఆ గార మీద ఆడుకుంటుందనేసి మా తమ్ముడైతే ఈ ప్లాన్ చేశాడనమాట. సో తను వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్ళింది కాబట్టి సో తను వచ్చేలోపు మొత్తం గార వేపించేసి రేకులు వంచేస్తే బాగుంటదని తనైతే ప్లాన్ చేశాడు. ఇన్ని రోజులు ఎలాగో అలా గడిపేశాం, కానీ పిల్లల కోసం చూడండి తల్లిదండ్రులు ఎలా ఆలోచిస్తారో. సేమ్ మా నాన్న కూడా అంతే. మాకు అప్పుడు మేము పుట్టక ముందు పూరి గుడిసె ఉండేదంట మేము ఇప్పుడు ఉన్న ఇంటిలో.
మీ ముగ్గురం పిల్లలు పుట్టిన తర్వాతే మా నాన్న అయితే ఈ ఇల్లు కట్టించారు. సో మళ్ళీ మా తమ్ముడు ఇంకా నా మేనకోడలు పుట్టిన తర్వాత మళ్ళీ ఇంటి ముందర మొత్తం తన కోసం అంతా రెడీ చేయిస్తున్నాడు. ఎంతైనా పిల్లల కోసం తల్లిదండ్రులు ఆలోచించినంత గొప్పగా ఎవరు ఆలోచించారేమో అనిపిస్తది. చూడండి, మట్టిలో ఆడుకోవాలి, బయటంతా బాగుండదు అనేసి తన కోసం మొత్తం గారంతా వేపిస్తున్నాడు అంటే మా తమ్ముడు. సో తల్లిదండ్రులు అయితే ప్రతి ఒక్కరికి ఇలాగే ఉంటదేమో అనిపిస్తదేమో, పిల్లల గురించి, పిల్లలకి అంతా మంచిగా ఇవ్వాలి అనేసి అనుకుంటారేమో అనిపించింది అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. సో తన కోసమైనా తను పుట్టడం వల్ల మా ఇంటి ముందర ఇదంతా మాకు చాలా ఇబ్బంది అనిపిస్తది అనమాట. ఎందుకంటే మొత్తం అలకాలి, వర్షం వచ్చినప్పుడు చూడండి ఎంత బాగుండదు అసలు ఇంటి ముందర మొత్తం కూడా. సో ఇన్ని రోజుల తర్వాత కొత్త ఇల్లు కట్టుకోకపోయినా ఉన్న ఇల్లునే కొంచెం బాగా చేసుకుంటున్నాం అనేసి హ్యాపీగా అనిపించింది. ఇంకోటి చెప్పాలి, ఇవి చెట్లు అనమాట. టెంకాయ చెట్లు, పనస చెట్టు, జామ చెట్టు, అలాగే నిమ్మ చెట్టు. ఇవన్నీ కూడా వర్షం పడింది, బాగా తేముంది అనేసి పొలం దగ్గర నాటిద్దామని ఒక నలుగురు మనుషుల్ని అయితే పిలిచాము. వాళ్ళనే మొత్తం ఒప్పించేసామన్నమాట, మొత్తం తొగేసి నాటేయాలనేసి. పొలం గట్ల మీద అక్కడక్కడ నాటేస్తే ఈ వర్షానికి బాగా బతికిపోతాయి. మా పొలం దగ్గర ఎలాంటి చెట్లు లేవు అనమాట. ఓన్లీ ఏదో పంట వేస్తున్నాం, పంట అయిపోతే నార్మల్ గా ఉండిపోతుంది భూమి. సో ఇలా టెంకాయ చెట్లు అవన్నీ నాటామనుకోండి, ఏదో రోజు పెద్దగా అయ్యి ఇవి కూడా కాయలు కాస్తాయి. సో మన ఇంటికైనా ఉంటాయి కదా అనేసి ఇప్పుడైతే చెట్లు నాటిస్తున్నాం. ఒక పక్క ఈ మేస్త్రీలు వచ్చారనమాట.
ఇంటి పని అంతా ఒప్పించేసాము. రోజువారీ కూలీ ఇస్తే త్వరగా పని అవ్వదు అనేసి వాళ్ళకి ఒప్పించేసామన్నమాట. అండ్ ఆఫ్టర్నూన్ కూడా అన్నం పెట్టేది ఏం లేదు. అండ్ ఎందుకంటే నేనే చేయాలి మొత్తం, కష్టమైపోతుంది. నలుగురు మేస్త్రీలు వచ్చిన వాళ్ళకి మధ్యాహ్నం చేసి పెట్టడం అలా చేయలేమనేసి. సో ఫుడ్ వాళ్ళదే, అలాగే ఈ పని మొత్తం ఒప్పుకున్నారనమాట. గార ఇంటి ముందర, తర్వాత బయట గుడి ముందర గార వేసి, ఇక్కడ బాత్రూమ్ ఉంది కదా, ఆ గోడ కొంచెం కట్టాలి అనేసి అదైతే ఒప్పించాము. సో వాళ్ళే మొత్తం ఒప్పుకొని ఆ పని అంతా చేస్తున్నారనమాట. మనం ఏం పని చేసేది లేదు, కానీ అప్పుడప్పుడు కొంచెం హెల్ప్ చేస్తామన్నమాట. ఇంటి ముందర మొత్తం కూడా తొగేశారు కింద, ఎందుకంటే అప్పుడు గార వేసినారు మా నాన్న ఉన్నప్పుడు గార అనమాట. ఇదంతా ఇప్పుడైతే తీసేస్తున్నారు. ఇక్కడ పని చేస్తున్నారు కదా, ఈయనే అంట మా ఇల్లు కట్టింది కూడా. సో ఈయన ఏజ్ ఉంటుంది, మా నాన్న కూడా సేమ్, చనిపోయిన మా నాన్నకి ఈయన ఏజ్ ఉంటుంది. అండ్ ఈయనే మా ఇంటి పని చేశారు, మళ్ళీ గార కూడా ఈయనే వేస్తున్నాడు. సో చెప్పాడనమాట, నేనే ఈ గార వేసింది అనేసి ఆయన అయితే. సో చాలా హ్యాపీగా అనిపించింది, మా నాన్న కూడా ఉంటే ఇంత ఏజ్ ఉండేది మా నాన్నకు అని అనిపించింది అనమాట.
నాన్న కూర్చునే దానికి బాగుంటుందిలేనా అట్లే. బేసేనమ్మా, అసలు తామా.
పైన వేసినారు, నువ్వు ఓపిక కదా.
లోడుకుంటే అర్థమైంది. అదే పైకి నువ్వా అప్పుడు ఆ సరం చేసి చూడా అది చేయాల్సి ఉంటా.
కాంపౌండ్ గోడ లోపల మొత్తం కూడా తొగేసి అక్కడ ఉన్న మట్టి పెల్లలు అన్నీ ఎత్తేసారనమాట. ఎత్తేసి బయట వేశారు. ఎందుకంటే మా ఇంటి దగ్గర పడే నీళ్ళన్నీ కూడా మా బాబు ఇంటి దగ్గరికి వెళ్ళిపోతున్నాయి తగ్గు ఉండడం వల్ల. అందుకే కొంచెం ఎత్తు చేద్దామనేసి.
భలే ఇబ్బంది మనం తోలుకుంటే కాదు, ఏడన్నా తోలుకుంటాము.
వాడు వంగడు వంగడు వస్తాడు వంగడు. దిగబడతా కొంచెం వెనక్కి రమ్మనా, కొంచెం వెనక్కి రమ్మనా, కొంచెం వెనక్కి అన్నా.
బాగా తోసేసి.
ఎక్కువ నిలుపుగానే
పిలుస్తున్నారు చూడండి.
తొట్టి తాని పొడిగి దేవత.
పగలదులే. బండ ఉంది.
కొట్టే కూడా లేదు కదా దానికి.
కదిలిపోతాను, పైన కట్టినారు.
పైన అది ఊరికి అడ్డ.
రా ఎత్తారా.
దీన్ని కొట్టాలా? మళ్ళీ అన్నం ఇచ్చే వస్తాను 2 నిమిషాలు. ఇటుకలు కామావు ఇటుకలు రత్త బగలం నాకలమే.
ఏడ పెట్టుకుంటారు ఇటుకలన్నీ?
ఆ తొట్టు ఒకటి చెప్పినా కదా.
తొట్టి పనికిరావు.
అరపల్లల్లో కూడా పనికిరావా?
ఆహా. ఉప్పురాలు కాయ మన ప్యాకింగ్ చేస్తే మళ్ళీ ఉప్పురాలు కూడా పనికిరావు. ఎత్తాడా నా దెబ్బ కాకుండా.
ఏడైనా?
ఆడ బాడవు ఊరికే నున్న మట్టి వేసుకో, మంచి మంచి ఊరికే.
ఉండదు అది.
ఈ కాంపౌండ్ గోడ ఏమి పగలగొట్టి మళ్ళీ కట్టాలి ఏమి అనుకోలేదు. ఓన్లీ గార మాత్రమే చెప్పాము. కాకపోతే అనిపించింది అనమాట, ఈ కాంపౌండ్ కూడా బాగలేదు కదా చూడ్డానికి, అందుకనేసి మొత్తం తోసేసి కట్టించేద్దాము, పనిలో పని అయిపోతుంది కదా అనేసి ఊరికే అట్లా తోసామన్నమాట. పటామని పడిపోయినాయి రెండు గోడలు కూడా. ఈ గోడ ఏం వాళ్ళు కట్టిస్తామనలేదు, అంటే మేము ఒప్పించిన పనిలో ఈ గోడ అయితే లేదనమాట. మా తమ్ముడికి ముందే చెప్పా, ఈ గోడ కూడా బాగలేదు కదరా కట్టించేద్దాము అనేసి. ఎక్కడలే డబ్బు ఎక్కువ కావాల్సి వస్తుందిలే అనేసి అన్నాడు. కానీ చూడ్డానికి బాగలేదని వాళ్ళు వద్దు తోసేసి కట్టేద్దాము, పనిలో పని అయిపోతుంది ఏముంది అనేసి అన్నారు. మా ఇంటికి అయితే గోడ అయితే బాగుండేది అప్పుడు, అంటే చుట్టూ గోడ ఉండి గేట్లు కూడా 2 గేట్లు ఉండేవి. కానీ ఒకసారి బోరు బండి రావాలనేసి అడ్డమని గోడ అయితే 2 సైడ్ల కొట్టించేయడం వల్ల ఇంకా ఇంటికి ఇబ్బందిగా అనిపించింది అనేసి నార్మల్గా మా నాన్నమ్మ ఉన్నప్పుడు ఈ చిన్న కాంపౌండ్ గోడ అయితే కట్టించారు. దీనికి కింద గుణాతం కూడా ఏమి వేయలేదనమాట. గార మీదే ఈ కాంపౌండ్ గోడ అనేది కట్టేయడం జరిగింది. గేట్ కూడా వేసినాం కానీ అది సరిగా సెట్ అవ్వలేదు. సో ఇలాగే ఉండిపోయింది అనమాట. చేపిద్దాం తర్వాత అనుకొని అలాగే ఉండిపోయింది. బహుశా ఇప్పుడు చేయించాలని ఉందేమో, అందుకే ఇన్ని రోజులు అలాగే ఉండిపోయింది అనమాట ఆ గోడ అయితే. ఇక వాళ్ళే ఎత్తుతున్నారనేసి నేను కూడా ఒక చేయేసి ఇంకా ఉన్న ఇటుకరాలన్నీ పక్కన పెట్టాను. అవి బాగానే ఉన్నాయి, కాకపోతే దాని మీద సిమెంట్తో పాటు పెయింట్ ఉంది కాబట్టి చూడడానికి అట్లున్నాయి. సో కొంచెం మొత్తం క్లీన్ చేసేస్తే అవి కూడా పనికొస్తాయేమని ఒక సైడ్ అయితే పెట్టించాను. ఇక చూడండి మా ఇల్లు చూడడానికి ఎలా కనిపిస్తుందో. సో మొత్తం గారవన్నీ వేస్తే చూడడానికి ఇంకా బాగుంటుందేమో అనిపించింది. అండ్ మా ఇల్లు కట్టిందంతా కూడా సిమెంట్తో కట్టలేదనమాట. అప్పట్లో మొత్తం మట్టితోనే కట్టేవాళ్ళంట. సో ఆ గోడ చూడొచ్చు, పాత గోడ. సో అదంతా మట్టిగానే కనిపిస్తుంది ఇప్పటికీ కూడా. ఇకైతే కంకర వేయాలనేసి అంతా చూస్తున్నారు, మొత్తం కొలతలు తీస్తున్నారనమాట. ఈ వాటర్ అంతా టెంపుల్ సైడ్ వెళ్ళిపోవాలంటే గుడి ఉంది కదా, గుడి సైడ్ వెళ్ళిపోవాలనేసి అటు సైడే పెట్టిస్తున్నాము. మళ్ళీ ఎక్కడ నీళ్ళు నిల్వ ఉండకుండా చూడమనేసి చెప్పామన్నమాట. సో ఇంకా కొలతలన్నీ తీసేయడం జరిగింది. ఇంకా కంకర అయితే వేస్తున్నారు. ఈ కంకర వేసేసిన తర్వాత ఇంక ఈరోజు కంకర మొత్తం వేసేసి వెళ్ళిపోతాము, రేపు వచ్చి ఇంకా బెడ్ అయితే వేస్తామన్నారనమాట. ఇంటి ముందర ఈ కంకర వేసేపాటికి ఈవినింగ్ అయిపోయిందని మేస్త్రీలు అయితే ఇంకా బయలుదేరారనమాట ఇంటికి, రేపు వచ్చి వేద్దాం బెడ్ అనేసి. సో ఈ రోజు వరకు ఈ పని అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వీడియోలో మొత్తం గారెట్లే వేస్తాం, రేకులు కూడా వంచుతాం అనమాట. సో ఎట్లుంటుంది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you so much అందరికీ.